Hi friends, how are you? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కాఫీ టీలు తాగేసేసారా? నేనైతే ఇప్పుడే కాఫీ తాగేసాను. మార్నింగ్ జీరా వాటర్ తాగుతాను ఫ్రెండ్స్. అది తాగినా సరే టీ మాత్రం కామన్. ఇవి తాగకుండా ఒక్క పని కూడా ముందుకెళ్ళదనమాట. ఈరోజు ఒక చిన్న విషయం గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. పిల్లల్ని స్కూల్లో ఎప్పుడు జాయిన్ చేయాలి? చాలామంది పేరెంట్స్ థర్డ్ ఇయర్ రాగానే పిల్లల్ని ఎప్పుడెప్పుడు స్కూల్లో జాయిన్ చేద్దామా అని చూస్తుంటారు. థర్డ్ ఇయర్ వచ్చింది అని జాయిన్ చేయకూడదు ఫ్రెండ్స్. పిల్లలకి మెచ్యూరిటీ ఉందా లేదా చూడాలి. థర్డ్ ఇయర్ వచ్చిన తర్వాత ఒక 6 మంత్స్ వాళ్ళకి అవ్వాలి ఫ్రెండ్స్. లేదంటే మనకి థర్డ్ ఇయర్ వెళ్ళిపోయి ఫోర్త్ ఇయర్ ఎంటర్ అవుతుంది అనగా ఒక 1 మంత్ 2 మంత్స్ ముందు స్కూల్లో జాయిన్ చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి మాటలు సరిగ్గా రావు ఫ్రెండ్స్. ఏదన్నా చెప్పాలి అన్నా చెప్పలేకపోవచ్చు. వాష్రూమ్ ప్రాబ్లం ఉండుండొచ్చు, చెప్పకపోవచ్చు. వాళ్ళకి ఏం కావాలి, వాటర్ కావాలా ఏంటి అని అలాంటివి కూడా కొంతమంది పిల్లలు చెప్పలేకపోవచ్చు. అలాంటి పిల్లల్ని తీసుకొచ్చి మనం స్కూల్లో జాయిన్ చేసేస్తే చాలా ఇబ్బంది ఫేస్ చేస్తాము. టీచరు ప్రాబ్లం ఫేస్ చేస్తుంది, అలాగే బాబు కూడా అలాగే ఉంటాడు. కరెక్ట్ ఏజ్ అయితే పిల్లలకి థర్డ్ ఇయర్ వచ్చిన తర్వాత 6 మంత్స్ తర్వాత ఎప్పుడైనా స్కూల్లో జాయిన్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిల్లలు గొడవ తట్టుకోలేకపోతున్నాము అని అక్షరాభ్యాసం చేయించేయటం, థర్డ్ ఇయర్ రాగానే స్కూల్కి పంపించేస్తున్నారు. అది రాంగ్ పేరెంట్స్, అలా పంపించొద్దు. మెయిన్ ఏంటంటే మీ దగ్గర నుంచి మా దగ్గరికి పిల్లలు వస్తున్నారు, మేము అలవాటు పడడానికి మాకు వాళ్ళకి చాలా టైం పడుతుంది. కాబట్టి కొంచెం మెచ్యూరిటీ ఉన్న తర్వాతే జాయిన్ చేయండి. మనప్పుడు ఎల్కేజీ, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఉందండి? లేదు, డైరెక్ట్ ఫస్ట్ క్లాస్కి వెళ్ళిపోయేవాళ్ళం గవర్నమెంట్ స్కూల్కి. మా నాన్న అయితే బియ్యపు గోతాలు ఏది కొత్తది వస్తే ఆ సంచి కొని నాకు తగిలించి పంపించేవాడు స్కూల్కి మా ఇంట్లో. ఇప్పుడు పిల్లలు అలా వింటున్నారా? లేదు. ఇయర్ ఇయర్కి సంవత్సరం 2 సార్లు బ్యాగులు కొంటారు. ఏ కొత్త మోడల్ బ్యాగ్ పక్క పిల్లల దగ్గర చూసారా అది కొనేయాల్సిందే. తను మోటు పత్తులు బ్యాగ్ కొనుక్కున్నాడా ఆ బ్యాగ్ నాకు కావాల్సిందే. చిన్న ఏజ్ నుంచే, థర్డ్ ఇయర్ నుంచే ఏ వస్తువు పక్క వాళ్ళ దగ్గర చూసాడంటే ఆ వస్తువు కంపల్సరీ తీసుకురావాల్సిందే. అందుకోసమేనేమో ఇలాంటి డీమార్ట్లన్నీ మా పుట్టుకొస్తున్నాయి అన్నమాట. డీమార్ట్లో లేని వస్తువు లేదు ఫ్రెండ్స్. అలా ఉన్నారు పిల్లలు. పిల్లలకి మెచ్యూరిటీ వచ్చిన తర్వాతే స్కూల్లో జాయిన్ చేయండి. ఇంకొకటి, నర్సరీ అనగానే అమ్మో మా పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నాము, అక్కడ మా అబ్బాయి సరిగా ఉండడేమో, కూర్చోడేమో, మేడం ఏమన్నా కొడుతుందేమో, వీడు ఉన్న చోట ఉండడు, వీడికి అల్లరి ఎక్కువ, ఇవన్నీ ఉంటాయి. అలా ఏముండదు ఫ్రెండ్స్. ఎందుకంటే నర్సరీ అంటే ప్లే స్కూల్. పిల్లలు ఆడుతూ పాడుతూ నేర్చుకుంటారు. ఒక చోట కూర్చోరు, క్లాస్ మొత్తం తిరుగుతూనే ఉంటారు.
అందువలన ప్లే స్కూల్లో అలాంటివి ఏమి ఉండవండి, వాళ్ళు ఆడుతూ పాడుతూనే నేర్చుకుంటారు. మీరు అలాంటి ప్రాబ్లం ఏం అవసరం లేదు. ఇంకొక చిన్న విషయం ఫ్రెండ్స్, పిల్లల్ని మనం అనుకుంటాము, పిల్లల్ని మాకు ఇచ్చేటప్పుడు పేరెంట్స్ కళ్ళమ్మట నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇప్పుడు దాకా మా దగ్గర ఉన్నాడు, ఇప్పుడు టీచర్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం, ఆ టీచర్ ఎలా చూసుకుంటుందో ఏమో, మా అబ్బాయికి టైంకి టిఫిన్ పెడుతుందో పెట్టదో, ఈ ఆయమ్మలు ఎలా చూసుకుంటారో, అమ్మో ఎలా ఉంటుందో ఏమో అని ఇంటికి కూడా వెళ్ళరు ఫ్రెండ్స్. మా పిల్లలు మాకు అప్పచెప్పేసి ఆ కిందే కూర్చుంటారు. ఎందుకంటే పిల్లల్ని ఇప్పటిదాకా వాళ్ళ దగ్గర ఉంచుకున్న పిల్లల్ని ఒక్కసారిగా మాకు హ్యాండ్ ఓవర్ చేస్తుంటే మీరు అలా అనుకోవద్దు ఫ్రెండ్స్. మదర్ తర్వాత మదర్ టీచర్ అని ఎందుకన్నారంటే మమ్మల్ని ఒక మదర్ లాగా మేము ట్రీట్ చేస్తాం కాబట్టి మమ్మల్ని మదర్ టీచర్ అన్నారు. మేము కూడా మీరు ఎలా చూసుకుంటారో పిల్లల్ని మేము కూడా అలాగే చూసుకుంటాము. ఎక్కువ ఐ కాంటాక్ట్లో ఎక్కువ పిల్లలతో ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతూ ఉంటాము, దగ్గరికి తీసుకుంటాము, ఒళ్ళో కూర్చోబెట్టుకొని వాడికి ముచ్చట్లు చెప్తూ నీకేమంటే ఇష్టము, నువ్వు టీవీలో ఏం చూస్తావు, ఏంటమ్మా, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు, ఇట్లా అడుగుతూ ఉంటాము. అలా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాము. ఆడపిల్లలైతే చక్కగా బొమ్మలు ఉంటాయండి, వాటితో ఆడుకుంటారు. పిల్లలు ఇంకా ఎక్కువ మంది ఉంటారు. ఒక 1 వీక్ చిన్న కొంచెం ఏడుస్తారు ఫ్రెండ్స్, ఎందుకంటే మా మమ్మీ కావాలి, మా డాడీ కావాలి అడుగుతారు. మ్యాక్సిమం ఎక్కువ మంది పిల్లలు ఏమడుగుతారు తెలుసా, నాకు మా నాని కావాలి, మా నాని కావాలి అంటారు. అంటే పిల్లలు ఎంత ప్యాంపరింగ్ చూడండి ఇంట్లో వాళ్ళతో. అలాంటి పిల్లలు 1 వీక్లో సెట్ అయిపోతారండి, ఎందుకంటే పక్కన పిల్లలు ఉంటారు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు వాళ్ళతో. చక్కగా అలవాటు అయిపోతారు, ఆడుకుంటూ ఉంటారు. మీరు అసలుకి భయపడాల్సిన అవసరం లేదండి. మ్యాక్సిమం మీరు మేము చెప్పిన కరెక్ట్ ఏజ్లో పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయండి. అప్పుడు పిల్లలకు కొంచెం మెచ్యూరిటీ వస్తుంది. వాళ్ళంతట వాళ్ళు వాళ్ళకి మాటలు వస్తే మనకు చెప్తూ ఉంటారు. నాకు వాటర్ కావాలి అంటే ఏదో ఒక సిగ్నల్, మాటలు రాకపోయినా ఇలా వాటర్ అంటారు, వాష్రూమ్ అంటే ఇలా చూపించడము, అట్లా ఏదో ఒక మనం నేర్పిస్తాం కదా ఇంట్లో, అవి వాళ్ళు చెప్తారు. అప్పుడు వాళ్ళకు కూడా కొంచెం బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు అర్థమవుతుంది పిల్లలు చెప్పేవి, వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది మనకి వాళ్ళకి ఏదైనా చేయాలి అన్నా కూడా. అంతేకాని పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి అని అసలు ఏం ఫీల్ అవ్వని అవసరం లేదు. ప్లే స్కూల్ అంటేనే ఆడుతూ పాడుతూ నేర్చుకునేది ఫ్రెండ్స్, మీరు ఒకటి గమనించండి. థర్డ్ ఇయర్లో పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయొద్దు. థర్డ్ ఇయర్ వచ్చిన తర్వాత 6-7 మంత్స్కి వాళ్ళని స్కూల్లో జాయిన్ చేయండి. ఫోర్త్ ఇయర్లో స్కూల్లో జాయిన్ చేయొద్దు ఫ్రెండ్స్, ఫోర్త్ ఇయర్ కరెక్ట్ కాదు. లేదా 5 ఇయర్స్కి జాయిన్ చేస్తారు చాలామంది. 5 ఇయర్స్లో పిల్లల్ని నర్సరీకి వేస్తే వాళ్ళకి ఏజ్ సరిపోదండి, ఎందుకంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ 3 క్లాసెస్ అయిపోతేనే ఆ నెక్స్ట్ ఫస్ట్ క్లాస్కి వెళ్తారు, అంతే కదా. ఇప్పుడు పిల్లలు ఫస్ట్ క్లాస్కి వెళ్ళాలంటే 3 క్లాసులు దాటుకుంటే కానీ ఫస్ట్ క్లాస్కి వెళ్ళరు. అందువలన థర్డ్ ఇయర్ వచ్చిన తర్వాత 6 మంత్స్ తర్వాత పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ మెసేజ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఏదైనా సజెషన్స్ ఇస్తూ ఉంటే నాకు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంట్రెస్ట్గా ఏమైనా వీడియోస్ పెట్టాలి అనిపిస్తుంది. కనుక కంపల్సరీ మీరు కామెంట్స్ పెట్టండి. ఇంకా ఇంకా మీకు ఏం కావాలి పిల్లల గురించి, ఇంకా ఏమన్నా తెలుసుకోవాలి అనుకుంటే కంపల్సరీ నేను మీకు సజెస్ట్ చేస్తాను నాకు తెలిసినంత వాటికి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.